Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో సీఎంగా చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ప్రమాణ స్వీకారం అయితే చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం ఐదు గంటలకైతే కనుక తొలి ఐదు సంతకాలను అయితే కనుక పెట్టబోతున్నారు. ఏ ఏ ఫైళ్ళ మీద సంతకాలు పెట్టబోతున్నారు, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. అంతేకాకుండా పథకాల వరాల జల్లును కూడా అయితే కనుక ప్రకటించబోతున్నారు. మరీ ముఖ్యంగా మంత్రిత్వ శాఖలను అయితే కనుక కేటాయించబోతున్నారు. ఎవరెవరికి ఏ శాఖ ఇవ్వబోతున్నారు, ముఖ్యంగా pawan kalyan గారికి, నారా లోకేష్ గారికి ఏ ఏ శాఖలు ఇవ్వనున్నారు, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. తద్వారా వీడియో ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలుస్తుంది అనమాట. ఇక టాపిక్ లెక్క అయితే వెళ్ళిపోదాము. రాష్ట్రంలో నూతన మంత్రివర్గం కొలువుదీరింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, మంత్రులుగా మరో ఇరవై నాలుగు మంది నిన్నటి రోజునైతే ప్రమాణ స్వీకారం అయితే చేశారు. గన్నవరం IT park వద్ద కేసరపల్లిలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో ముందుగా చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం అయితే చేశారు. తర్వాత pawan kalyan, నారా లోకేష్ సహా టీడీపీ, జనసేన, బీజేపీలకు చెందిన ఇరవై నాలుగు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం అయితే చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, పలువురు కేంద్ర మంత్రులు రజనీకాంత్, చిరంజీవి సహా పలువురు సినీ స్టార్లు, ఇతర ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరైతే అయ్యారు. ఇక నిన్నటి రోజున చూసుకుంటే గనక ఏ ఫైల్ మీద అయితే కనుక సంతకం అయితే చేయలేదు. అంటే మొదటి సంతకం అనేది అయితే కనుక ఇంకా ఏ ఫైల్ మీద అయితే చేయలేదు. ఈ రోజు అయితే చేయనున్నారు. సో మనకు తిరుమలకు వెళ్ళేసి ఈ రోజు వచ్చిన తర్వాత అయితే కనుక ఈ ఫైళ్ళ మీద సంతకం చేస్తామని అయితే చెప్పారు. సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకైతే కనుక తొలి సంతకం అనేది అయితే కనుక పెట్టబోతున్నారు. సో నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు ఆన్ డ్యూటీలోకి అయితే రానున్నారు. ఆయన సచివాలయంలో మొదటి బ్లాక్లోని ఛాంబర్లో సీఎంగా బాధ్యతలు అయితే తీసుకుంటారు. బాధ్యతలు తీసుకున్న తొలి రోజే ఎన్నికల్లో ఇచ్చిన హామీలపై అమలుపై సంతకాలు అయితే కనుక పెట్టనున్నారు. సో మొదటి సంతకం అనేది అయితే కనుక మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పి ఇదివరకు అయితే కనుక చెప్పడం జరిగింది. దాదాపుగా పదమూడు వేల ఖాళీలు ఉన్నట్లు అధికార వర్గాలు అయితే కనుక చెప్తున్నాయి. అనంతరం మనకు రెండో సంతకం అనేది అయితే కనుక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపైన పెట్టే అవకాశం ఉందని అయితే కనుక చెప్తున్నారు. ఇక మూడో సంతకం చూసుకున్నట్లయితే కనుక మనకు పెన్షన్ల నగదు పెంపు, అంటే మనకు ఈ యొక్క పెన్షన్లు నాలుగు వేలకు పెంపు చేస్తామని చెప్పారు కదా, వృద్ధాప్య వితంతు పెన్షన్లు, అలాగే వికలాంగ పెన్షన్లు ఆరు వేలకు పెంపు చేస్తామని చెప్పారు కదా. సో పెన్షన్ల పెంపుకు సంబంధించి మూడో సంతకము. ఇక నాలుగో సంతకం చూసుకున్నట్లయితే అన్నా క్యాంటీన్లకు సంబంధించి పునరుద్ధరణకైతే కనుక మళ్ళీ సంతకం పెడతామని చెప్పారు. ఇక తర్వాత ఐదో సంతకం వచ్చేసి నైపుణ్య గణనపై సంతకాలు చేస్తామని అయితే కనుక చెప్పారు. ఈ రకంగా ఐదు సంబంధించిన సంతకాలు అయితే కనుక పెట్టబోతున్నారనమాట. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు నారా లోకేష్ గారికి, pawan kalyan గారికి ఏ శాఖలు కేటాయించే అవకాశం ఉన్నట్లు ఒకసారి చూసుకున్నట్లయితే నారా లోకేష్ గారికి IT minister ఇచ్చే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు.
ఇక జనసేన అధినేత pawan kalyan గారికి డిప్యూటీ సీఎం చేస్తారని తెలుస్తుంది. అలాగే కీలకమైన పంచాయతీ రాజు, గ్రామీణాభివృద్ధి, అటవీ, పర్యావరణ శాఖలు కేటాయించనున్నట్లయితే కనుక సమాచారము. పవన్ కోరిక మేరకు సీఎం చంద్రబాబు ఈ నిర్ణయం తీసుకున్నారని అయితే అధికార వర్గాలు అయితే కనుక చెప్తున్నాయి. ఇక ముఖ్యంగా మనకు ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత, మంత్రివర్గం అయిపోయిన తర్వాత సో మనకేంటంటే కనుక ఈ యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించి మనకు పథకాల వరాల జల్లునైతే ప్రారంభించబోతున్నారు. అంటే మనకు ఏపీలో ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు, అలాగే ప్రతి కుటుంబానికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, నిరుద్యోగులకు ప్రతి నెల మూడు వేల రూపాయలు, ఇక వివిధ సంక్షేమ పథకాలను అయితే కనుక మనకు ప్రారంభించబోతున్నారనమాట. సో దానికి సంబంధించి మన ఛానల్లో వీడియోస్ అయితే రాబోతున్నాయి. అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.